వెళ్ళిపోయే బిడ్డలు దాకా నమ్ముతుంటే వారు కానీ కరణవాతమ్మ అమ్మ నేను పోతున్నా, అమ్మ నేను పోతున్నా, నీ కరణవాతమ్మ అని ఏనాడు అత్తగారి భవనాలు కరణవాతమ్మ. ఆగో పిల్లగాడి రఘువీర మహారాజు, ఆగో తల్లి కర్ణవాత అరుణవాతమ్మ పెద్ద బిడ్డ అరుణవాతి నువ్వు పెట్టి కన్న తల్లి కుచ్చుకున చెప్పింది. బిడ్డాని వేరే గడబయలు ఉన్న గడబయలు అని అయ్య బిడ్డ గోకునని చెప్పిందిలా. ఆగో అరుణవాతమ్మ గంటిపోతున్నది. అయ్యలారా అమ్మగారింటి కాడికి వెళ్ళి అత్తగారింటికి తల్లి గారు అమ్మగారి ఇల్లు పెట్టిన మరి అత్తగారింటికి తల్లి కనుక ఎప్పుడు వెళ్ళిపోతున్నదో అయ్యలారా తల్లి కరుణవాతమ్మ అత్తగారింటికి వెళ్ళిపోయింది. అయ్య పిల్లగాడు ఎర్ర రఘువీర మహారాజు వాళ్ళ రాజ్యంలో ప్రతని రామన్న కనుక మరి వచ్చినప్పుడు అయ్య పిల్లలు కనుక వేరుకొని వదిలినప్పుకున్నయ్యా. మరి అత్తగారింటి కనుక అడవిలో వారు ఎలా వచ్చినప్పుడు సాకలు మమ్మల్ని తీసిందయ్యా. కూరట్ల చేయగడి మరి కొందరు దానం చేసిన మరి అన్నమతి వారుడు ఆగో శత్రునన్ను ఇప్పుడు అత్తగారింటి లోపల పిల్లగాడు తల్లి కనుక అరుణవతమ్మ ఆగో పిల్లగాడు నాకు వీరమహారాజు ఏనాడు అటువంటి ధనవంతులే రాజ్యాన్ని మెత్తం దేశంలో ఇప్పుడు పిల్లగాడు ఉండిపోతున్నాడు. అయ్యలారా తల్లి ఎల్లవతమ్మ భవనాలా ఉండిపోతుంది కాదు తల్లి. ఆగో సుఖ సంతోషం బతుకుతుంది అరుణవాతమ్మ. అరుణవాతమ్మ సుఖ సంతోషంగా ఉంటుంది. అయ్యలా అది వారికి ఇదివరకు ఆరానంగట నెలకు పండుగ అయ్యా మరి కూడా పోతుండే నెలకు ఒక పండుగ ఆడని పన్నెండు పండుగలు అంటారు. బిడ్డ అరుణవాతమ్మ బిడ్డ ఎల్ల పండుగ బిడ్డ దసరా పండుగ బిడ్డ నువ్వు నా ఇంటికి రాయ బిడ్డ అని కనుక తల్లి కనుక సుందరమ్మగా బిడ్డ కనుక మనసుతోటి మాట పంపింది. అయ్యా బిడ్డ చెప్పి పంపింది. బిడ్డారా మన మనసులో బిడ్డ కనుక అరుణవతి తల్లికి మళ్ళీ ఏమంటే చెప్పింది, నేను రాను మా అత్తగంటికి నాకు పండుగ ఉన్నది, నా భర్త ఒక్కడు, నా భర్తకు అవ్వయ్యలేరు, నా భర్తకు ఆత్మ చుట్టాలు లేరు, ఆగో నేనే చుట్టలు, నేనే బంధువుని, నేనే అవనని, నేనే ఆయనే, నేనే బాయిని, నేనే అమ్మ, నేను రాను అమ్మ అని మనసుతోటి మళ్ళీ మాట చెప్పి పంపి తల్లి కనుక పెద్ద బిడ్డ అరుణవాతమ్మ. అయ్యలారా తల్లి సుందరమ్మకు పెద్ద బిడ్డగానంగా మరి భగవంతా తల్లికి వాళ్ళు తెల్లవని గుడ్డలకు పిలువని కార్యాలు తెల్లవని పోతున్నాయి. బిడ్డకు లగ్గమైంది అయ్యా, నా బిడ్డకు కళ్యాణం అయ్యి నా బిడ్డ ఘనంగా పెళ్లి చేసి గొప్పని రాజుల మెప్పెల్లాగా చేసిన బిడ్డకు ఇయ్యల్లా బిడ్డ మన ఇంటికాడ పండు ఉంది బిడ్డ నువ్వు రాయ బిడ్డ అంటే నా బిడ్డ రాబాయ తల్లులారా.
మరి భగవంతా రేపు రేపటికల్లా నా చిన్న బిడ్డ కన్నవతికి లగ్గం చేస్తా నేను. నా చిన్న బిడ్డకు పెళ్లి చేసినాక నా చిన్న బిడ్డ అత్తగట్టి పోతుంది. చిన్న బిడ్డ రమ్మంటే చిన్న బిడ్డ ఏమనుకుంటది, నేను మా ఇంటికి ఉండగా మా అక్కయ్య పండుగ నచ్చిందా, మా అక్కయ్య పబ్బానికి నచ్చిందా, నేను ఎందుకు చిన్న బిడ్డ కూడా నా పబ్బానికి పండుగ నా ఇంటికి రాదు. ఓ రామా పరందామా, ఆడపిల్ల కంటే నేను అపరాధన అయిపోతున్నా అయ్యా. బిడ్డలు కనుక ఈ వల్ల కనుక ఎనుకటి పెద్దలు ఏమన్నయ్యా, తర్రైన బుర్ర తన సీనమన్న తన గుమ్ము నిండాలంటారు. మరి కొడుకులు పుట్టాల, తల్లి చచ్చిపోయినా తండ్రి చచ్చిపోయినా కొడుకులైన వాళ్ళ గతలు మొత్తలు ఇచ్చి గడమిసి వెయ్యాలి, ఆడపిల్లవని ఏడవాలి. కావాళ్ళు మోస్తాని కన్న కొడుకులు కావన్నయ్యా, కన్ను ఇష్టని కన్న బిడ్డలు కావన్నట. కన్ను తీస్తానికి నాకు ఇద్దరు బిడ్డలు కానీ కావాళ్ళు మోస్తాని కన్న కొడుకులు లేరయ్యా. సతిని పెళ్లి చేసుకుని ఎందుకు సంసారం కూర వాటనయ్యా, కొడుకులు కానీ ఎందుకు అగో సుతులు పుట్టేది ఎందుకయ్యా, గతులు మోచాల కూర అంటారయ్యా. గతులు మోచాలు లేకపోతే పేనకట్టి సరుకు లోకం అంతది అంటారు. భగవంతా తల్లిరా సుందరమ్మ నాదో సుందరశీల రాజనాథ సుందరమానయ్యా, బిడ్డకు లగ్గం చేస్తే మనము బిడ్డకు పెళ్లి చేసినాదా, బిడ్డ అత్తగారింటి కొంచెం వల్ల బిడ్డ నువ్వు అత్తగారింటి బిడ్డ బయలంగుంటే బిడ్డ నేనన్నా బిడ్డ నువ్వు లాగినల్ల కాదు నాదాయా. ఓ నాదా సుందరశీల రాజనాథ నా బిడ్డ నా బిడ్డ ఇళ్ళ మన ఇంటికి పండు రాయని బిడ్డ అంటే నాదా మన బిడ్డ పండుకు రాలేదు నాదో, మన బిడ్డ పబ్బానికి రాలేదుల్లా, రేపు రేపటి కల్లా నాదా మన చచ్చిపోయినా నాదా ఈ చిన్న బిడ్డ రాదు లగ్గం చేసినాక నాదా ఎంత నాదా మన కొడుకు కావాలి కాదు నాదా, తల్లి చచ్చిపోయినా తండ్రి చచ్చిపోయినా గా కొడుకులు ఆగ కద్దరు మధ్యలో ఇద్దరు నాదు గడ్డ మీద ఇద్దరు కాదుల్లా. అడవిల్ల నాదా వారి బిడ్డలు ఎత్తారు, ఆగో అయ్యాని బిడ్డలు ఎత్తారు, ఆగో తండ్రి ఎత్తిపోయినా తల్లి ఎత్తిపోయినా నాదా గా బిడ్డలకి ఏర్పడైన బిడ్డలు ఆగో అమ్మకి ఏర్పాటు చచ్చిపోయిన బిడ్డలకి ఏర్పడగా సేనలకి సేన కనుక నాద ఇల్లానికి ఇడవానికి ఆడవానికి ఏర్పడి అవ్వ అని అయ్యాని బిడ్డలు ఎత్తున్నారా. నాదా మనం చచ్చిపోయినా నాదా మన పెద్ద బిడ్డ అన్నవాతం తలపు కూకుండేస్తుంది, ఆగో చిన్న బిడ్డ కన్నవాతమ కాళ్ళ కట్టుకుండేస్తుంది నాదా మన బిడ్డ వేగవంగనాదో ఆగ అగ్గి పట్టుకున్నాదా ముద్దుడికితో నాదా అగ్గి పట్టుకున్నాదో కొత్త కొత్త నీళ్ళు పట్టుకున్నాదా మరి కొడుకు పోతుంది కాదు నాదా. మనము కొడుకును కన్నా కాదు నాను అయ్యో నాద సుందర రాజనాథ, మన కొడుకును కన్నాము, మన కొడుకు బలం నాదా, ఏ రాజ్యం అన్న వాదవ నాదా, ఏ దేశం అన్న వాదవ నాదా, పొయ్య వయ్య నాదా, ఇండల్ల బంగారు బందల్ల వయ్య నాదా, ఏడు పైసలు బంగారు రోజు నా చెట్టు సాబందలకు సాగుతాయి నాదని. అయ్యలారా తల్లి సుందరశీల పట్టం లోపల రాజా సుందరశీల రాజుగా తల్లి కనుక సుందరమ్మ పెద్ద బిడ్డకు లగ్గమంది, పెద్ద బిడ్డ కళ్యాణం అయింది అయ్యా. ఇండల్ల బంగారు బండలు పోసుకొని ఎన్ని పైసలు బంగారు రోజు ఎటు సాబందలకు లాగుతున్నాయి. భార్య భర్తలు బంగారు బంగారు బంగారం మోసుకొని అరే భార్యనే భర్తలైనా బయలుదేరిలో అయ్యా, భార్యనే భర్తలైనా ఆరులైనా వెళ్ళినారు, ఆరు వేడాలే అమ్మ, ఆరులైనా వెళ్ళినారు, ఆరు వేడాలే అమ్మ, ఆరులైనా వెళ్ళినారు, భోగవాడాలు వెళ్ళినారు, పొద్దు దావాడే అమ్మ, భోగవాడాలు వెళ్ళినారు. ఆగో తల్లి సుందరమ్మ రాజా సుందర రాజు మరి కొడుకు పనులుగా ఇద్దరు బిడ్డలు ఉండంగా అయ్యా అడవిలోనా పిల్లగళ్ళు పోతూ ఉన్నారే అమ్మ, అడవిలోనా పిల్లగళ్ళు పోతూ ఉన్నారే అమ్మ, అడవిలోనా పిల్లగళ్ళు. అదుగుల్లా బాధలైనా ఆడబట్టలే అమ్మ, గాజుల్లా బాధలైనా సరాసరి వెనుక భార్య భర్తలు గాజుగుల్ల బాధ పట్టుకొని అయ్యా కాకాసి గుల్లల్లా ఏడవత్తారే అమ్మ, కాకాసి గుల్లల్లా ఏడవత్తారే అమ్మ, కాకాసి గుల్లల్లా. కాజులోన కన్నా తల్లి కాజు పట్టిందే అమ్మ, కాజులోన కన్నా తల్లి. సరాసరి భార్య భర్తలు కాజుకున్న కలిగి ఎప్పుడు ఏడవచ్చిల్లు అయ్యలారా గాజు గుండాలు కనుక మూడు గుండాలు మూడు జెండాలు కాసుపిల్ల కట్టి ఎప్పుడు కాసు పట్టింది తల్లి సుందరమ్మ. పొద్దున్న రాత్రి మా రాత్రి పూజ చేసింది. తల్లికి కలోనా దేవుడైనా కయ్యప్పారే అమ్మ, కలోనా దేవుడైనా మధులోన దేవుడైనా ఆడయప్పారే అమ్మ, మధులోన దేవుడైనా. ఒక దేవుడు మెచ్చాడాయే ఓడి కట్టాలే అమ్మ, ఒక దేవుడు మెచ్చాడాయే, ఒక దేవుడు మెచ్చాడాయే అలా అమ్మ, ఒక దేవుడు మెచ్చాడాయే. ఆగో తల్లి సుందరమ్మ ఒక దేవుడు మెచ్చి ఓడి కట్టలే పలతోడు మెచ్చి బలమోడి కట్టలే పాయను. అయ్యలాగా కాశీ కామాక్షి ఓనంది మాంది కనుక ఆగో అన్నవాడి అడవిలో పడగల అనవసరం ఎప్పుడు వెళ్ళిపోతుంది భార్య భర్తలు తిరుపతి శ్రీరంగం వెళ్ళిపోతా తల్లి ఏమని నాదు దానం లేకున్నా ధర్మం చేయకున్నా ధర్మపురి పుల్లలకి వెళ్ళిపోతే మనము ధర్మాపురి పుల్లలాగా తూర్పున గంగవతి పుల్లతో సొన్న కొడుకు అని ఓడి కట్టుకొచ్చుకున్నావయ్యా.
అమ్మా
తల్లి తలపూరి గుల్లల్ల ఏరవచ్చులే అమ్మ తలపూరి గుల్లల్ల గుల్లల్ల అమ్మ తలపూరి గుల్లల్ల ధర్మపురి గుల్లల్ల కట్టి ధర్మపురి గుల్లల్ల లక్ష్మీ నరసింహ పూజ చేసిన వాళ్ళు గా దేవుడు లక్ష్మీ నరసింహ వచ్చి అమ్మా నీ గర్భాన్ని కొడుకు వరం ఉన్నాడు దేవుడు చెప్పబాయను నాను రాజనాథ ఇక్కడ పెరగల ఇక్కడ కొడుకు వరం ఓడిపెడతాడు దేవుడు. ఎవరు కొద్ది కొడుకులు ఉంటారులా ఎర్రేని గుల్లాడ ఎవరాడ గుల్లాడ ఎర్రేని గుల్లాడ ఎవరాడ గుల్లాడ అయ్యా ఎవరాడ గుల్లాడ మాయమో ఎవరాడ గుల్లల్లా తల్లి వచ్చినది. ఎవలాడ గుల్ల కడకత్తింది ఎవలాడ కుండవలా తానే శివలాడ గుల్లల పూజేసింది. ఓ సామి ఓ ఎవలాడా రాజన్న నా గర్భ నా కొడుకు నోడి కట్టవా ఇద్దరు బిడ్డలు నా గుల్లయ్యా భగవంతు రాజన్న నీ పేరు పెట్టుకుంటే నేను అయ్యా దేవుడా పూయాలే మాయమో దేవుడా పూయాలు భగవంతుడా.
తండ్రి రాజన్న ఏడు నువ్వు.